భరణి గారికి అయితే చాలా సంతోషంగా ఉంది. ఎందుకు అనుకుంటున్నారా? తమ్నేల్ పెడితే చూసుంటారు కదా మీరు ఇద్దరు కూడా, అందరూ కూడా చూసుంటారు కదా. అది ఏంటి అని అంటే ఇన్ని రోజులు దివ్య తనూజ ఇద్దరు ఏంటంటే అంటే ఒకరి మీద ఒకరికి కోపంగా ఉండే, ఎందుకంటే భరణి గారితో మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఒకరి మీద ఒకరికి కోపంగా ఉండే. నిన్నటి నుంచి ఏమైందంటే నిన్న ఏమైందంటే దివ్య వచ్చేటప్పటికి తనూజ దగ్గరికి వచ్చి మాట్లాడుతుంది అనమాట. నువ్వు ఎందుకు ఇలా వదిలేసుకున్నావు, అంత కష్టపడి ఆడావు కదా, ఎందుకు గేమ్ వదిలేసుకున్నావు అని చెప్పేసి దివ్య మాట్లాడటంతో, అరే నా వైపు పాజిటివ్గా మాట్లాడుతుంది దివ్య, దివ్య చాలా మంచిది అనుకొని దివ్య తనూజ ఇద్దరు కలిసి కలిసిపోయారనమాట. ఇప్పుడు భరణి గారికి అయితే చెప్పలేనంత ఆనందంగా ఉందండి, నా ఇద్దరు కూతుర్లు కలిసిపోయారు, ఇప్పుడు ఒకరి మీద ఒకరికి పోటీ లేదు, ఇద్దరు ఇద్దరు చాలా చక్కగా ఉన్నారు అని చెప్పేసి భరణి గారి ఆనందానికి అయితే అవధులే లేవు. నిన్నటిదాకా కూర్చొని మాట్లాడుకున్నారు, ఈరోజు అయితే దివ్య తనుజాకి జడ కూడా వేస్తుంది అనమాట. అది మనం చూడొచ్చు, తమ్నైల్లో కూడా చూడొచ్చు. ఇంకా భరణి గారికి అయితే ఫుల్ హ్యాపీగా ఉంది.